సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ముగిసింది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా జరిగింది. ప్రశాంత వాతావరణంలో జరిగిన ఈ ఎన్నికలలో 50% పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్, బీఆర్ఎస్ అభ్యర్థిగా నివేదిత సాయన్న, బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ వంశీ తిలక్ తలపడ్డారు. హోరాహోరీగా సాగిన ఎన్నికల ప్రచారం నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగింది. ప్రశాంతంగా ముగిసిన ఎన్నికల అనంతరం ఊపిరి పీల్చుకున్న అభ్యర్థులు గెలుపుపై స్థానిక నేతలు, కార్యకర్తలతో సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. స్వర్గీయ ఎమ్మెల్యే జి సాయన్న, సాయన్న కూతురు లాస్య నందిత మరణంతో ఏర్పడిన ఈ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ అధిష్టానం సాయన్న మరో కూతురు నివేదితకు టికెట్ ఇచ్చి రంగంలో దింపింది. బీఆర్ఎస్ ఓట్ల బ్యాంకు ప్రజల్లో ఉన్న సానుభూతితో గెలుపు ఖాయమని బీఆర్ఎస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని సర్వశక్తులు వడ్డించి ఆయన ఉద్యమ నేతల అండా, బీజేపీ అనుకూల కార్యకర్తలు కొందరు, సీనియర్ కాంగ్రెస్ నేతలు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు శ్రీ గణేష్ గెలుపు కోసం కృషి చేశారు. దీంతో శ్రీ గణేష్ 50% పోలింగ్ కావడం, అందులో కొంత క్రాస్ ఓటింగ్ అనుకూలంగా ఉండడం, అందరి సహకారంతో తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. జంట నగరాల్లో ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఘనత శ్రీ గణేష్కు దక్కుతుందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ శ్రీ గణేష్ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అన్నా.
ట్యాగ్ మంచిగా.
తప్పకుండా కంటోన్మెంట్ని బీజేపీ కాషాయ జెండా ఎగిరేసి మోదీ గారికి గిఫ్ట్ ఇస్తాను. అట్లాగే ఈటల రాజేందర్ గారు గెలిపించుకునేటటువంటి అత్యధిక మెజారిటీతో గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.